నా పేరు వనం నాగేశ్వరరావు, బేడ బ్రాకెట్ బుడ్గ జంగం ఎస్సీ క్రమ సంఖ్య తొమ్మిది. ఈ కులానికి వ్యవస్థాపక అధ్యక్షుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీకి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కలు తీసుకుని అరవై ఒకటి డెబ్బై ఒకటి జనాభా లెక్కలు తీసుకొని స్వర్గీయ గౌరవనీయులు ఎస్ఆర్ శంకరన్ గారు మహానీయులు, మాన్యులు, షెడ్యూల్డ్ కులాలు షెడ్యూల్డ్ తెగల కోసం ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై యాభై రెండు అరవై డెబ్బై ఒకటి అరవై అరవై ఆరు డెబ్బై ఒకటి డెబ్బై ఆరులో మైదానంలో ఉండే గిరిజనులు, ఏజెన్సీలో ఉండే గిరిజనులు, అట్లాగనే జాతీయ స్థాయిలో షెడ్యూల్డ్ కులాలు యాభై తొమ్మిది కులాల్లో ప్రత్యేకంగా ప్రాంత పరిమితులు ఉన్న కులాలు ఏవేవైతే ఉన్నాయో ఆ కులాలన్నిటితో పాటు బేడా బ్రాకెట్ బుడ్గ జంగం కమ్యూనిటీ కూడా ప్రాంత పరిమితి పొడిగిస్తూ రాజ్యాంగంలో రెండోసారి ఎస్సీ ఎస్టీలకు విద్య, సంక్షేమము, ఉద్యోగాలు, రాజకీయాల్లో భారతదేశంలో పూర్తిగా రాజ్యాంగ హక్కులను కల్పించిన వారు ఎస్ఆర్ శంకరన్ గారు. దాంట్లో భాగంగానే ప్రత్యేకంగా బేడా బ్రాకెట్ బుడ్గ జంగం కమ్యూనిటీ ఆ రోజుల్లో ఉన్న నిజాం నైజాం సర్కారు, ఇప్పుడని తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఢిల్లీలో ఈ కులం వారికి విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయాల్లో పరిపూర్ణమైన అధికారాన్ని ఏర్పాటు చేసి వారు భారతదేశం మొత్తం అమలుపరిచి ఉన్నారు.
దాంట్లో భాగంగానే బేడ బ్రాకెట్ బుడ్గ జంగం ఎస్సీ సీరియల్ తొమ్మిది కులం వారికి ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలిస్తున్న రాజకీయ నాయకులు, వివిధ పార్టీ వారు, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, ఈ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురు కూటమి కలయికలో ఉప సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తారీఖు ఆదేశాల ప్రకారం బేడ బ్రాకెట్ బుడ్గ జంగం అనే కమ్యూనిటీ ఎస్సీ ఇప్పుడు ఉన్న తెలంగాణలో, ఆంధ్రాలో, కర్ణాటకలో, మహారాష్ట్రలో కూడా, ఢిల్లీలో కూడా వీరికి వర్గీకరణలో పూర్తి హక్కు ఉందని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు ప్రకారము తెలంగాణలో చేశారు, కర్ణాటకలో చేశారు, త్వరలో మహారాష్ట్రలో చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో చేస్తామని చెప్పి మాటిచ్చి ముఖ్యమంత్రి వర్యులు, ఇదివరకు మీరు బి గ్రూప్లో ఉన్నారు రెండు వేలలో చేసినప్పుడు, ఇప్పుడు బి గ్రూప్తో మీరు పోటీ పడలేరు, మీరు జనం తక్కువగా ఉన్నారు, మిమ్మల్ని ఏ గ్రూపులో పెట్టి తెలంగాణలో ఏ విధంగా ఏ గ్రూపులో ఉందో అదే తరాలు ఇక్కడ కూడా ఏ గ్రూపులో పెట్టి మీకు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. దగ్గరగా ఉషా మేరా కమిషన్, రామచంద్రరాజు కమిషన్, దానికి ముందు లోకూర్ కమిషన్, లోకూర్ కమిషన్ తర్వాత రామచంద్రరాజు కమిషన్, రామచంద్రరాజు కమిషన్ తర్వాత ఉషా మేరా కమిషన్, ఉషా మేరా కమిషన్ తర్వాత రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్. అంతకు మునుపు ఈ కులం ఉందా లేదా అని చెప్పేసి పూర్తిగా పరిశీలన చేసినప్పుడు ఎస్ఆర్ శంకరన్ గారి ఒక రిపోర్ట్లో ఆధారంగా ఆయన ఇచ్చిన ఒక ఆధారాలు మొత్తం తీసుకొని జేసీ శర్మ గారు ఒరిజినల్గా బేడ బ్రాకెట్ బుడ్గ సంఘము ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, వాళ్ళకి అన్నీ ఇవ్వాలి. రెండు వేల పద్నాలుగులో సీరియల్ తొమ్మిదిలో మీరు చుక్కలు పెట్టడం తప్పు, దాన్ని మీరు సరి చేయండి అని చెప్పి చేతి వెళ్ళిపోయడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తూ రెండు వేల ఇరవై మూడు వరకు చేసి అక్కడి నుంచి ఆఫ్ చేయటము అది అపర ప్రజాస్వామికము అంటారు. రాజ్యాంగం విరుద్ధమని చెప్తున్నాం మేము. రాజ్యాంగంలో కల్పమనే కులాలు చాలా ఉంటాయి, వాటికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఎస్సీలో ఎస్టీలో కల్పమనే కులాలు చాలా ఉంటాయి, దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. మోడీ గారు వచ్చిన తర్వాత రామ్నాథ్ కోవింద్ని ఎస్సీ ఆయన్ని రాష్ట్రపతిని చేసిన తర్వాత దగ్గర దగ్గర ఒక యాభై కులాలు ఎస్టీలో కలిపాడు. మళ్ళీ ఇప్పుడు ముర్మా ద్రౌపది ద్రౌపది ముర్మా వచ్చిన తర్వాత ఒక ఎస్టీ మహిళ రాష్ట్రపతిని చేసి ఒక ముప్పై కులాలను ఎస్టీలో కలిపాడు. అది వేరు సబ్జెక్ట్. రాజ్యాంగ పరంగా ఉన్న బేడా బ్రాకెట్ బుడ్గ జంగం ఎస్టీ ఇటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, విభజన ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో, మహారాష్ట్రలో కూడా ఈ కమ్యూనిటీ ఎస్టీలుగానే ఉన్నారు. వీళ్ళకి రాజ్యాంగపరమైన హక్కు, ఆ హక్కుని మొట్టమొదట ప్రారంభం చేసింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే. ఇలాంటి ఆంధ్రప్రదేశ్లో ఈ కులం మీద దుష్ప్రచారం చేస్తూ, అసత్యాలను ప్రచారం చేస్తూ, అబద్ధాలను ప్రచారం చేస్తూ, విభజించి పాలిస్తూ, విడగొడుతూ, కాసేపు జంగమని, కాసేపు బుడగ జంగమని, కాసేపు బేడ జంగమని, అసలు కాసేపు కులమే లేదని, ఇలాంటి మాటలు రాజ్యాంగపరంగా పరిపాలించే ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, సంబంధిత అధికారులు కానీ, ప్రధాన కార్యదర్శులు కానీ, కార్యదర్శులు కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీలు కానీ, డైరెక్టర్లు కానీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తారు. దీనికి రెండు వేల ఐదులో ఇన్ఫర్మేషన్ యాక్ట్ చేసి ఉంచారు. ఆ యాక్ట్ ప్రకారం తీసుకున్నా కూడా తపస్సులు అవుతారు. తప్పుడు సమాచారాన్ని పోగు చేసి అమాయకులైన బేడ బ్రాకెట్ బుడ్డ జంగము కమ్యూనిటీ మైండ్ గ్రేమ్ ఆడటం ముప్పై ఏళ్ల మట్టి ఆడుతున్నారు, ఇది తప్పు. ముప్పై ఏళ్ల మట్టి కూడా ఈ కమ్యూనిటీ తీసుకుంటానే ఉంది. త్వరలో ముందు రాజ్యాంగ పరంగా పరిపాలించే ఈ ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళలో షెడ్యూల్ కులాల్లో ఉన్నవాళ్ళు కానీ, షెడ్యూల్ తెగల్లో ఉన్నవాళ్ళు కానీ, అటు ఎస్టీ కానీ ఇటు ఎస్టీ కానీ, వాళ్ళకొక న్యాయమానం బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన సమన్యాయాన్ని పాటించడం లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన సమన్యాయం ఏమిటంటే యాభై తొమ్మిది కులాల్లో బేడాబుడ్డ జంగం కమ్యూనిటీ కూడా వర్గీకరణ చేసినప్పుడే అది సమన్యాయం అవుతుంది. ఆ సమన్యాయం జరిగినప్పుడే మా సోదరులైన ఎస్సీలు విజయ ఉత్సవాలు చేసుకోవాలి, అది గొప్పతనం. అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన ఆశయం నెరవేరుతుంది, రాజ్యాంగపరమైన హక్కు నెరవేరుతుంది. పేరుకు అంబేద్కర్ పేరు చెప్పుకొని జీవించడం కాదు, ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఉంది. ఎందుకంటే అంబేద్కర్ ఇస్తున్నామని చెప్పి ఎస్టీలో ఉన్న యాభై తొమ్మిది కులాల వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలా, ఇది గుర్తుపెట్టుకోవాలా. సామాజిక న్యాయం సమన్యాయం జరగకుండానే మీరు విజయ ఉత్సవాలు చేస్తున్నారంటే అది ఎంతవరకు మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రెండు, రాజకీయ పార్టీలు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అనేక రకాల రాజకీయ పార్టీలు వచ్చినాయి. ఏ పార్టీలు కూడా మా కులాన్ని టచ్ చేయలేదు. పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మా కులాన్ని టచ్ చేయలేదు. వాడు చెబుతానే ఉన్నారు, వీళ్ళకి న్యాయం జరగాల్సిందే, వీళ్ళకి ఇవ్వండి జెన్యూన్ పర్సన్ అని చెప్తానే ఉన్నారు. కింద పరిపాలించే ఎస్సీలో ఎస్టీలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు వారి స్వార్థానికి కొన్ని కులాల్ని బలి చేస్తూ దాంట్లో మా కులం లేకోకుండా గవర్నర్ ఆర్డినెన్స్ తీసుకురావటం అది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని చెప్తున్నాను. సుప్రీం తక్షణమే ఈ రాష్ట్రంలో పరిపాలించే రాజ్యాంగపరంగా పరిపాలించే ఐఏఎస్ ఆఫీసర్లు, సెక్రటరీలు వీరందరూ నిర్ణయం తీసుకొని బోగస్ సమాచారం కాకోకుండా, ఫాల్తు సమాచారం కాకోకుండా జెన్యూన్ పర్సన్ అయిన బేడా బ్రాకెట్ బుడ్గ జంగం ఎస్సీ కమ్యూనిటీకి మీరు సర్టిఫికెట్ రిలీజ్ చేసి మీరు వీరికి విద్యా ఉద్యోగ సంక్షేమ హక్కు రాజ్యాంగంలో రాసిన హక్కును అమలు చేయవలసిందిగా కోరుతూ మీ అందరికీ మరొక్కసారి మనం చేస్తున్నాం. భీమ్ జై పెద్ద గుసాయి, జై భీమ్ జై పెద్ద గుసాయి, జై భీమ్ జై పెద్ద గుసాయి.